నిజామాబాద్ జిల్లా భీంగల్ మున్సిపాలిటీ అభివృద్ధి బీఆర్ఎస్ ప్రభుత్వంతోనే సాధ్యమని, గత రెండేళ్లుగా కాంగ్రెస్ పాలనలో అభివృద్ధి పనులన్నీ పూర్తిగా నిలిచిపోయాయని మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి అన్నారు. భీంగల్ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పన్నెండు, ఏడు, పదకొండు వార్డుల్లో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు పల్లెల అనుపమ ప్రసాద్ అలాగే అస్లాం రాజు నాయకులను గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు. ఈ సందర్భంగా వేముల ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ గ్రామ పంచాయతీగా ఉన్న భీమ్గల్ను మున్సిపాలిటీగా మార్చి కేసీఆర్, కేటీఆర్ సహకారంతో సుమారు రెండు వందల కోట్ల రూపాయల నిధులు తెచ్చి అభివృద్ధి చేసిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానిదే అని తెలిపారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ను ఓడిస్తేనే ప్రజల కోపం వారికి అర్థమవుతుందని, అభివృద్ధి చేసిన బీఆర్ఎస్ పార్టీని ఆదరించి కారు గుర్తుకు ఓటు వేసి బీఆర్ఎస్ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వేముల ప్రశాంత్ రెడ్డి ప్రజలను కోరారు.
నేనున్నా మీ దయతోటి ఎమ్మెల్యేనైనా, కానీ అక్కడ కేసీఆర్ లేడు, వేరే ఆయన ఉన్నాడు. చెప్పుకుంటే కాళ్ళ మీద పడుతుంది, కడుపు నుంచుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు ఏ కార్యక్రమానికి కూడా మమ్మల్ని చక్కగా పిలుస్తలేదు. సరే, ఏది ఏమైనప్పటికీ ఇవాళ మీ అందరినీ కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తాను. ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వచ్చినప్పుడు అన్ని పార్టీల వాళ్ళు వస్తారు మన దగ్గరికి, ఎవరిది వాళ్ళు చెప్పుకుంటారు. కానీ బాధ ఏంటంటే, నిన్న ఇక్కడ జరిగిందట ఎన్నికల సభ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. నేను ఎప్పుడు కూడా ఎవరి గురించి చెడ్డగా మాట్లాడలేను నా జీవితంలో, కానీ వాళ్ళేమో అదే పనికి నా గురించి చెప్పుడే, చేసిన పని చెప్పురా నాయన అంటే వ్యక్తిగతంగా మాట్లాడు, ఏదో మాట్లాడు, నన్ను చిన్నగా చేయడం, చులకన చేయడం. అధికారంలో ఉన్నది వాళ్ళే, నా మీద ఏడిస్తే ఏమొస్తుంది ఇప్పుడు? నా మీద ఏడిస్తే ఏమొస్తుంది? అధికారం నీ దగ్గరనే ఉన్నది, ప్రజలకు ఏం చెప్పినావు, నువ్వు ఏం చేసినావు అన్నది పాయింట్ కదా, అంతే కదా. అయితే మీరు విఘ్నతగా ఆలోచించాలి. పది సంవత్సరాలు మీ కళ్ళ ముందు జరిగింది ఏంది, ఈ రెండు సంవత్సరాల్లో ఏం జరిగింది కొత్తగా అనేది ఒక్కసారి ఆలోచిస్తే మీకు అర్థమైపోతుంది. చాలా మీ అందరికి తెలుసు, మనం మున్సిపాలిటీగా మార్చుకొని దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసుకుని భీమగల్.